హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము పామాయిల్ తోటలకి పనిలోకి వెళ్తున్నాము. అదిగో మనం వెళ్ళాల్సిన పామాయిల్ తోట. ఇలా అందరితో పనికి వెళ్తుంటే ముచ్చట్లు మామూలుగా ఉండవు. మేమంతా సైట్లోకి చేరుకునేసరికి టైం నైన్ ఫార్టీ టూ అయింది. మేము ఇప్పుడు ఏం చేసే పని ఏంటంటే కమ్మలను పోగేయాలి. ఈ సైట్ మొత్తం యాభై ఎకరాలు. ఈ సైట్ మొత్తానికి ఇన్ఛార్జు, అలాగే సూపర్వైజరు, డ్రైవరు ఇతనేనండి. ఇక్కడ కట్టర్ని చూడండి. ఈ పని చాలా కష్టమండి, ఎంతో ఓపిక ఉండాలి ఈ పని చేయాలంటే. ఇక్కడ మా పని ఏంటంటే చిందరవందరగా పడున్న కమ్మలను వరుసలుగా గుట్టలు గుట్టలుగా వెయ్యాలి. పొద్దున్నుండి కమ్మలను తీస్తూనే ఉన్నామండి, ఎక్కడ తరగట్లేదు. బోల్డ్ కొమ్మలు అయితే పడిపోయాయండి. కొమ్మను మూడు భాగాలుగా కట్ చేస్తే చాలా సింపుల్గా వేయొచ్చండి గుట్టలుగా. కానీ ఈ సైట్లో ఇదే విధంగా వేయాలి కాబట్టి తప్పదండి, ఈ విధంగానే వేయాలి. చాలా కష్టపడి వేసామండి. ఇంతలోగా ఒంటి గంట టైం అయితే అయిందండి. భోజనానికి అయితే వెళ్ళిపోతున్నాము. అందరూ చేతుల్ని శుభ్రం చేసుకుంటున్నారు. మధ్యాహ్నం తర్వాత యథావిధిగా పనిలోకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ పామాయిల్ గెలను అయితే చూడండి, ఇది చాలా పెద్దది. దీని వెయిట్ ముప్పై కేజీల పైనే ఉంటుందండి. మేము ఇక్కడ ఉన్నామని తెలిసి మా సబ్స్క్రైబర్ అయితే మాతో మాట్లాడడానికి అయితే వచ్చారండి. ఈ కమ్మలు చాలా బరువుగా ఉన్నాయండి. ఈ కమ్మ పొడవు చూడండి ఎంత పొడవు ఉందో. ఈ పొద్దున్నుండి సాయంత్రం దాకా ఇదే పని చేసామండి. ఈ పని అంతా చేసేసరికి మాకు మళ్ళీ రేపు రాగలమా లేదా అని ఆలోచన వచ్చింది. అంటే దీన్ని బట్టి ఈ పని ఎంత కష్టం అనేది మీకు అర్థమై ఉండొచ్చు. మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను, వెళ్ళి చూసేయండి.